chandrababu Naidu గారు నేను కోరుకునేది, ఈ జిఎస్డిపి విషయంలో ఈ అంకెల గారిడలో నీ డోలతనం బయటపడింది కాబట్టి దానికి సంబంధించినటువంటి దాంట్లో మరలా మరలా ఆదాయం తగ్గి పెట్టుబడి లేక వినియోగం లేక జిఎస్డిపి పెరుగుతుందని నువ్వు మాట్లాడినటువంటి మాటలు చూసి పదిహేను శాతం జీ మామూలుగా ఇది పెరుగుతుంది, మా జిఎస్డిపి పెరుగుతుంది అనేటువంటి మాటలన్నీ ప్రజలు నవ్వుకుంటున్నారనేటువంటి విషయాన్ని గ్రహిస్తే మంచిది. కాబట్టి గంటల కొద్దీ ప్రజల్ని మభ్యపెట్టి నువ్వేదైతే సూపర్ సిక్స్ హామీలు అమలు చేయకుండా వాటిని ఒక సంవత్సరం ఎగ్గొట్టి దాని ద్వారా దాదాపుగా అరవై వేల పైచిలకు అరవై వేల కోట్ల పైచిలకు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఈ సంవత్సరంలో నెరవేర్చకుండా దాని నుంచి ప్రజల దృష్టి మరలించడానికి గత ప్రభుత్వంలో అంతా ఆర్థిక రంగంలో రకరకాలైనటువంటి కుదేలైపోయింది, నేను దాన్ని గాడిలో పెడుతున్నాను అనేటువంటి చెప్పేటువంటి ప్రయత్నంలో శుద్ధ అబద్ధాలు మాట్లాడి ప్రజల మధ్య ఎవడన్నా పాపం తెలిసి తెలియనటువంటి వాళ్ళు మీ మాటలు నమ్మేటువంటి వాళ్ళు నిజం అనుకుంటారేమోనని ఈరోజు వాటిని ఖండిస్తూ, ఈ రోజు నువ్వు చెప్పినందువల్ల మీడియా సమావేశాలు పెట్టి ఊదర కొట్టినందువల్ల ఫలితం శూన్యం. ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు అర్థమయ్యేటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి గణాంకాలతో సహా వివరించాలనేటువంటి ఆలోచనతో నేను వచ్చాను. కాబట్టి నీకు తెలిస్తే మరలా చెప్పు, జిఎస్డిపి ఏ విధంగా పెరిగింది అనేటువంటిది నేను చెప్పిన అబద్ధాలు, నేను చెప్పినటువంటి అవాస్తవాలు, నువ్వు ఇచ్చినటువంటి గణాంకాల ప్రకారమే అవి తప్పని తేలిపోయింది. కాబట్టి నువ్వు చెప్పగలిగితే ఆ తప్పును సరిదిద్ది ఏ విధంగా చెప్పగలవు? రెండోసారి ఇంకొక అబద్ధాలు చెప్పడానికి ప్రయత్నం చేయడం తప్ప అబద్ధాలు చెప్పడం, అడ్డగోలుగా దొరికిపోవడం అనేటువంటిది chandrababu నాయుడికి పదే పదే పట్టుబడుతున్నా సరే chandrababu నాయుడు పట్టు వదలనటువంటి విక్రమార్కులాగా ఈ అబద్ధాలు చెప్పడంలో ఆరితేరిపోయి ఆ అబద్ధాలను వదిలివేసేదానికి ఈరోజు ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. మరొక మరొక ఒక విషయం, ఈరోజే కేబినెట్ సమావేశం అయిపోయింది. దానికి సంబంధించి కొన్ని నిర్ణయాలు వచ్చాయి. ఇంకా నేను వచ్చేటప్పటికి నిర్ణయాలు సూత్రప్రాయంగా వచ్చినటువంటి నిర్ణయాలు వచ్చాయి. దాంట్లో ఒకటి ఏంటంటే ఏడు నెలల నుంచి పాడిందే పాట, నిషేధుల జాబితా నుంచి అక్రమంగా తొలగించినటువంటి భూముల మీద మేము వాటి మీద నిర్ణయానికి ఒక కమిటీ వేస్తున్నాం. రకరకాల కమిటీలు వేసావు, రకరకాలైనటువంటి విచారణలు చేపట్టావు, దగ్గర నేరుగా మీ రెవెన్యూ సెక్రటరీనే పంపించావు. వాళ్ళ విచారణలో ఏమైందో తెలియదు. మళ్ళా మంత్రులతో కమిటీ ఏర్పాటు చేసి వాళ్ళ దగ్గర నుంచి నివేదిక ఇచ్చిన తర్వాత మళ్ళా చర్యలు తీసుకుంటాం. అదే మాట. అంటే నీ అసమర్థ ప్రభుత్వం, చేతకాని ప్రభుత్వానికి వాటికి సంబంధించి ఎక్కడన్నా తప్పులు జరిగినాయని చెప్పడానికి ఏడు నెలల సమయం సరిపోలేదా? అంటే ఏడు నెలల సమయంలో నువ్వు వెతికినా ఏమి తప్పులు కనిపించలేదు కాబట్టి, తప్పులు కనిపించినటువంటి దాన్ని నువ్వు నోటుకుండా తప్పులు జరిగాయని చెప్పి చెప్పి నువ్వు మాట్లాడావు కాబట్టి, లేని తప్పులు సృష్టించేటువంటి ప్రయత్నంలో ఉండవు కాబట్టి ఆ కమిటీ ఈ కమిటీ అని చెప్పి చెప్పి కాలయాపన చేస్తూ సమయం తీసుకుని ఏదో ఒక నింద మోపడానికి చేసేటువంటి ప్రయత్నం స్పష్టంగా అర్థమైపోతుంది. మరలా ఈ రోజు నువ్వు జరిగినటువంటి కేబినెట్ భేటీలో జరిగినటువంటి దాంట్లో మరలా చెప్పాడు ఈరోజు అదే పాట. పలు కార్యక్రమాలకు మళ్ళా వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి శ్రీకారం చుడతాం. ఏమి అంటే తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, మత్స్యకార భరోసా, వీటికి సంబంధించి అమలుకి సిద్ధం కావాలి. ఏడు నెలల తర్వాత ఇచ్చేటువంటి దానికి ఈరోజు సిద్ధంగా కామంటున్నాడు. జూన్లో ఇస్తానని చెప్తున్నాడు. ప్రతి మీటింగులో అంటే నేను ఇవ్వను కానీ ఇస్తానని చెప్తాను, ఊరిస్తా వదిలేస్తా, అంతే, సింపుల్ ఫార్ములా. నేను ఇవ్వను కానీ ఇవ్వనని చెప్పను. ఎన్నికలకు ముందు ఏం చెప్పావు? వెంటనే ఇస్తానని చెప్పావు. ఒక్క ఆర్థిక సంవత్సరంలో అరవై వేల కోట్ల పైచులకు నువ్వు ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకోకుండా ఈరోజు తప్పించుకున్నావు. అరవై వేల కోట్ల పైచులకు హామీలను నువ్వు తప్పించుకోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు దాదాపుగా మొదటి సంవత్సరం నుంచి అమలు చేశాడు. నువ్వు తెలుసుకోవాల్సింది, నీకు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. కనీసం జగన్మోహన్ రెడ్డి గారి పేరు పరిపాలన ఉచ్చరించేటువంటి అర్హత కూడా మీకు లేదు. రండి, మాట్లాడండి. మీరు చెప్పినటువంటి అమలు చేశారా? జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేశాడా? కాబట్టి చెప్పినవి అమలు చేయకుండా ప్రజలను మోసం చేసినటువంటి నువ్వు ఈరోజు రకరకాలుగా మాట్లాడేటువంటివి సమర్థనీయం కాదు. అదేవిధంగా మరలా ఏం చెప్పాడు? పేదలకు సంబంధించినటువంటి ఇళ్ల స్థలాలు, ఇది సిగ్గుమాలినటువంటి చర్య. పట్టణంలో రెండు సెంట్లు ఇస్తాను, గ్రామాల్లో మూడు సెంట్లు ఇస్తాను. నువ్వు చేసేటువంటి దరిద్ర పని, వెధవ పని ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు కొనుగోలు చేసినటువంటి భూముల్లో లేఅవుట్లు వేస్తే ఆ లేఅవుట్లన్నీ కూడా మరలా రీ లేఅవుట్లు చేసి కేవలం telugudesam పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులకే మీకు సంబంధించినటువంటి శాసనసభ్యులు క్షేత్రస్థాయిలో రెండు సెంట్లు ఇవ్వడానికి సిద్ధపడ్డారు. అంటే ఇచ్చినటువంటి పేదల పొట్టగొట్టి, అర్హులైనటువంటి వాళ్ళని పక్కన పెట్టి, అర్హత లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు పద్నాలుగు వేల కోట్ల రూపాయల పైచిలకు ఖర్చు పెట్టి కొనుగోలు చేసినటువంటి ఆ భూముల్లో లేఅవుట్లు వేయాలంటే chandrababu నాయుడికి ఏమాత్రం సిగ్గు లేదు, సిగ్గు అనిపించడం లేదు. పేరు మాత్రం జగనన్న కాలనీ ఉండకూడదు, కానీ ఆయన కొనుగోలు చేసి ఆయన హామీలు ఇచ్చినటువంటి దాంట్లో నువ్వు నీకు సంబంధించినటువంటి వ్యక్తులకు ఇవ్వడానికి మరలా దానికి సంబంధించినటువంటి దాంట్లో. కాబట్టి chandrababu నాయుడు చేసేవన్నీ ఎక్కడా కూడా ఏమాత్రం విశ్వసనీయత లేదు, chandrababu నాయుడికి విలువలు లేవు. ఏదో ఒకటి మాట్లాడడం, బురద చల్లడం, బట్టకాల్చి మొక్కాన్ని వేసి మీరు తుడుచుకోండి అని చెప్పి చెప్పడం తప్ప ఎక్కడ వాస్తవాలు లేవు. కాబట్టి chandrababu నాయుడు గారు నిన్న ఒళ్ళు వేసినటువంటి అన్ని కూడా అబద్ధాలు, అసత్యాలు. కాబట్టి chandrababu నాయుడు గారు ఇప్పటికైనా సరే మరలా అడుగుతున్నా, ఇన్వెస్ట్మెంట్స్ తగ్గిన తర్వాత, కన్జంప్షన్ తగ్గిన తర్వాత జిఎస్డిపి ఎట్ట పెరిగింది అనేటువంటిది నువ్వు చెప్పాల్సినటువంటి బాధ్యత అవసరం నీ మీద ఉంది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా ఇకనైనా ఇటువంటి అసత్యాలు మానుకుంటే మంచిదని చెప్పి చెప్పి chandrababu నాయుడు గారికి హితవు చెప్తున్నాను.